అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అరటికాయ ఉప్మానండి. అవునండి, అరటికాయతో ఉప్మా అయితే ప్రిపేర్ చేశానండి. అరటికాయతో ఉప్మా ఏంటి అంటారా? అయినా చాలా బాగుంటుందండి. ఇలాగైతే ప్రిపేర్ చేయండి. మనం ఎప్పుడు సాధారణంగా అరటికాయ అరటికాయని ఫ్రైగానో లేదంటేను చిప్స్గానో లేదంటే కూర రూపంగానో తీసుకుంటూ ఉంటాం కదా. ఇలాగా ఉప్మా అయితే ప్రిపేర్ చేయండి, పిల్లలు భలే ఇష్టంగా తింటారన్నమాట. ఇలాగైతే ప్రిపేర్ చేస్తేను పిల్లలే కాదండి, పెద్దలు కూడాను చక్కగా తింటారన్నమాట. అంత ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందన్నమాట ఈ రెసిపీ అయితేను. రైస్లోకనే కాదండి, స్నాక్ ఐటెంగా కూడా పిల్లలకి బాక్స్లో పెట్టేయచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. మరి ఇలాగైతే ప్రిపేర్ చేసేద్దామండి. రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామా మరి. మరి రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. లైక్ ఇవ్వటం మర్చిపోద్ది. అరటికాయ నేనైతే ఒకటి తీసుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసి బాగా నల్లగా అయితే కాలవాలండి. పైన పార్ట్ అంతాను ఆ గ్రీన్ పార్ట్ అంతా నల్లగా అయిపోవాలన్నమాట. ఇది కొంచెం చల్లారిన తర్వాత పైన తొక్కు అంతా తీసేసి శుభ్రంగా కడిగేసేసుకుందామండి. ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. మనం శుభ్రంగా కడిగిన తర్వాత చక్కగా ఉడికిపోద్ది కదండి కాలేసరికి. ఇదంతా చల్లారిన తర్వాత మెత్తగా అయితే దీన్ని ఎనిపేద్దాము. చక్కగా పప్పు గుత్తితో కానీ చాకుతోనైనా కానీ బాగా మెత్తగా అయితే, మరీ మెత్తగా కాదండి, కొద్దిగా పలుకు విధ ఉండే విధంగా అయితే ఎనుపుకుందాము. చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోద్ది అనమాట మీడియంగా. ఇదంతా ఓ దగ్గరకి తీసేసుకొని మనం ఇప్పుడు పోపు అయితే పెట్టుకుందామండి. మనం ఉప్మాకి ఏ విధంగా అయితే పోపు పెట్టుకుంటామో ఇంకా సేమ్ అంతేనండి. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేయొచ్చు అనమాట. మనకి ఎప్పుడన్నా వంట చేయడానికి టైం ఎక్కువగా లేనప్పుడు ఇలాగైతే ప్రిపేర్ చేస్తేనే చాలా బాగుంటుందన్నమాట. ఒక ఐదు నిమిషాలు అయితే రెడీ అయిపోద్ది రెసిపీ. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు, నేను పొట్టు మినపప్పు అయితే వేసానండి. ఇవన్నీ వేగుతున్నాయి అనగా శనగగుళ్ళు, జీడిపప్పు వేసి వేయించుకుందామండి. ఇవన్నీ కొద్దిగా దోరగా వేగుతున్నాయి అనగా ఇప్పుడు నేనైతేను మనం ఉల్లిపాయ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం తరుగు, కరివేపాకు ఏ విధంగా అయితే ఉప్మాకైతే ఏ విధంగా తీసుకుంటామో ఇంకా సేమ్ అలాగే ఇలాగే సన్న సన్నగా అయితే తరిగి వేసుకున్నాను అనమాట. కొంచెం అల్లం తరుగు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి ఈ రెసిపీకి. ఉప్మాకైనా అంతే కదండి, కొద్దిగా అల్లం అల్లం పచ్చిమిర్చి ఎక్కువగా ఉంటేను చాలా బాగుంటుంది కదా కరివేపాకు ఈ ఫ్లేవర్ ఉప్మాకి. ఇంకా సేమ్ అదే ప్రాసెస్ అండి, కాకపోతే ఇందులో మనం ఇంగువ అయితే యాడ్ చేసుకుంటాం అనమాట. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ రెసిపీకి అయితేను. ఇప్పుడు కొద్దిగా పసుపు అయితే కొంచెం ఎక్కువగానే వేయండి, బాగుంటుంది పసుపు ఎక్కువగా వేసుకుంటేను. ఇప్పుడు ఈ పసుపును ఇంగువ వాసన పచ్చి వాసన పోయేంతవరకు వేయించుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ అన్నది యాడ్ చేద్దామండి. మనం ఇప్పుడు వరకు సాల్ట్ వేయలేదు కదా, సాల్ట్ మరీ ఎక్కువగా కాదండి, కొద్దిగా వేయండి సరిపోతుంది. మరీ ఎక్కువ వేసినా ఎక్కువ అయిపోతుంది ఇందులో. కొద్దిగా చూసుకొని వేయండి సాల్ట్ అన్నది. ఇప్పుడు ఇందులో మనం ఇందాక అరటికాయ అన్నది ఎనిపి పక్కన పెట్టాం కదండి, ఆ అరటికాయ ముద్ద అయితే వేసేద్దాం ఇందులో. వేసేసి చక్కగా లో లోలో పెట్టేసి వేయించుకుందాము.
చక్కగా పొడి కూరలాగా అయితే అయిపోతుందండి ఈ రెసిపీ అయితేను. ఇంకా మనం ఇంకా వేయించాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇలా చక్కగా మొత్తం కలిసిపోయే విధంగా అయితే వేయించేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆపేసేద్దామండి. చూసారు కదా చక్కగా వేగిపోయినాయి ఇవన్నీను. ఇంకా స్టవ్ ఆపేసేసి చల్లారి పెట్టుకుందామండి ఒక ఐదు నిమిషాలు. ఇదంతా చల్లారిపోయిన తర్వాత కొద్దిగా నిమ్మరసం అయితే పిండుకుందామండి. నిమ్మరసం మీకు నచ్చితే వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. నిమ్మరసం వేస్తే చాలా బాగుంటుందండి. మరీ ఎక్కువగా కాదండి, కొద్దిగా వేసామా లేదా అన్నట్టు వేయాలి. వేడిగా ఉన్నప్పుడు వేస్తేను చేదు అన్నది వచ్చింది కదా, తెలుసు కదా అందరికీ. మనం నిమ్మకాయ పులిహోరలో అన్న రైస్ అన్న చల్లారిన తర్వాత వేస్తాం కదా, సేమ్ ఇంకా అదే ప్రాసెస్లో చల్లారిన తర్వాత అయితే వేయాలన్నమాట. చూసారు కదా చక్కగా పులుపు అంతా పట్టి చాలా బాగుంటుందండి. ఇలాగైతేను రైస్లోకైనా బాగుంటుంది, విడిగా స్నాక్ లాగా కూడా పెట్టేయచ్చు అనమాట పిల్లలకి. ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి పిల్లలకి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసి పెట్టమని అడుగుతారనమాట. లంచ్ బాక్స్లోకి ఎప్పుడైనా కానీ ఒక్కసారి ఇలాగ ట్రై చేసేయండి. లంచ్ బాక్స్లో కానీ పిల్లలు ఇంటికి వచ్చేసరికి కానీ ఇలా గనక పెట్టండి ఒక్కసారి, అంత బాగుంటుందన్నమాట ఈ రెసిపీ అన్నది. పిల్లలు వద్దు అన్న వాళ్ళు కూడాను రోజు ఉప్మా అదే కాకుండా ఇలా పెట్టండి ఒక్కసారి. నచ్చిందండి? నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.